దృష్టాంతం ఎలా ఉంటుంది అంటే వాళ్ళ వ్యవహారాలు ఎలా ఉంటాయి ధార్మికులు. మహర్షి దయానంద సరస్వతి వ్యవహార భానువులో తెలియజేస్తున్నాడు. అంటే ధార్మికులు ఎలా నడుచుకుంటారు చూడండి, వాళ్ళు వ్యవహారం ఎలా ఉంటుంది. గ్రాహకుడు అంటే ఒక వ్యాపారంలాగా తెలియజేస్తున్నాడు. కొనుక్కోనికి వచ్చినటువంటి వాడు గ్రాహకుడు ఈ శాలువా మూల్యం ఎంత అని అడుగుతున్నాడు. వ్యాపారి 500 రూపాయలు. గ్రాహకుడు ఏమంటున్నాడు? సరే తీసుకోండి. వ్యాపారి శాలువా తీసుకోండి. సత్యవంతుడైన దుకాణదారుని దగ్గరికి ఒక అబద్ధపు గ్రాహకుడు వెళ్ళెను. ఈ శాలువా ఎంత తీసుకుంటారు అని అడిగాను. వ్యాపారి 250 రూపాయలు. గ్రాహకుడు ఏమంటున్నాడు? 200 తీసుకోండి అంటున్నాడు. ఆ వ్యాపారి ఏం చెప్పినాడు? 250 అని చెప్పినాడు. ఈ తీసుకునేవాడు ఏమంటున్నాడు? 200 చేసుకోండి అంటున్నాడు. 50 రూపాయలు తగ్గించుకోండి అంటున్నాడు. బేరం ఆడుతున్నాడు. అప్పుడు ఆ సేటు ఏమంటున్నాడు? వెళ్ళు, ఇక్కడ నీ కొరకు బేరం లేదు, ఇక్కడ బేరాలు లేవు, వెళ్ళిపో. సేటు ఆ మాట చెప్పినాడు. ఇక గ్రాహకుడు ఏమంటున్నాడు? అయ్యా కొంచెమైనా తక్కువ తీసుకోండి, కొంచెమైనా తగ్గించుకోండి అంటున్నాడు. ఇది లోకంలో ఇప్పుడు జరిగే వ్యవహారం చూడండి, బాగా గమనించండి. సావుకారి, ఇక్కడ అబద్ధ వ్యవహారం లేదు, ఎక్కువ మాట్లాడకు, తీసుకోవాలని అనుకుంటే తీసుకో, లేకుంటే వెళ్ళిపో, అంతే, ఇంకా బేరాలు గీరాలు లేవు. తీసుకోవాలనుకుంటే తీసుకో, లేదంటే పో, ఈడ బేరం లేదు, అబద్ధ వ్యవహారం లేదు ఇక్కడ. గ్రాహకుడు వేరే చాలా దుకాణాలలో చూసి బేరమాడి మళ్ళీ అక్కడికే వచ్చి 250 రూపాయలు ఇచ్చి శాలువ తీసుకొని వెళ్ళాను. ఇంకా అన్నీ తిరిగి వచ్చినాడంట. అన్ని దాంట్లో బేరం ఆడితే ఏడ లేదు, ఈయనే మేలని చెప్పేసి ఫైనల్గా మళ్ళీ ఈడికే వచ్చి తీసుకొని పోయాడు. సత్యవంతుడైన గ్రాహకుడు అబద్ధపు దుకాణదారుని దగ్గరకు వెళ్ళి, అంటే ఇంతవరకు ఒకటి, ఇది ఇంతవరకు చెప్పింది ఏంది? సేటు కరెక్ట్గా ఉన్నాడు, గ్రాహకుడు సరిగా లేడు. అది ఇప్పుడు చూడండి, సత్యవంతమైనటువంటి గ్రాహకుడు అబద్ధపు దుకాణదారుని దగ్గరికి వెళ్ళి ఈ పీతాంబరం ఎంత అని అడిగాను.
ఇక్కడ తీసుకునేవాడు సత్యవంతుడు, అమ్మేవాడు అబద్ధ వ్యవహారం సేటు. చూడండి వాళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో. వ్యాపారి 25 రూపాయలు అని చెప్పినాడు పీతాంబరం రేటు. గ్రాహకుడు ఇది 12 రూపాయల విలువ గలది, ఇవ్వాలనుకుంటే ఇవ్వు అని వెళ్ళిపోసాగాను. ఏది నువ్వు 12 రూపాయలకి ఇస్తే ఇయ్యి, లేకపోతే లే నేను పోతున్నా అంతే. ఏది మన ఋషేంద్రలాగా ఉంటాడు అంతే, ఇంకా ఇస్తే ఇయ్యి లేకపోతే లే నీ ఇష్టం అంటాడు. అర్థమవుతుందా? వ్యాపారి సరే 12.5 ఇవ్వు, 12.5 ఇవ్వు. గ్రాహకుడు ఇవ్వను. వ్యాపారి 12 బావు ఇవ్వు అంటాడంట లాస్ట్కు. వాడిని చెప్పిన దానికి దగ్గరికి వచ్చినాడు వ్యాపారి. సరే 12.5 ఇయ్యి అన్నాడంట. నేను ఇవ్వను. సరే 12 బావన్న ఇయ్యి అంటున్నాడు మళ్ళా వ్యాపారి. గ్రాహకుడు ఇవ్వను. వ్యాపారి సరే 12కే తీసుకెళ్ళు. గ్రాహకుడు ఇవ్వండి, డబ్బులు తీసుకోండి. ఇలాంటి ధార్మికులకు ఎల్లప్పుడూ లాభమే లాభం కలుగును. అంటే తను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ఒకసాటేమో వ్యాపారి కరెక్ట్గా ఉన్నాడు, ఒక చోటేమో గ్రాహకుడు కరెక్ట్గా ఉన్నాడు, తీసుకునేవాడు. అంటే వాళ్ళు ఏదైతే దాన్ని కరెక్ట్గా చెప్పారో, దానికి నిలబడారో, స్టాండ్ అయ్యారో దానికి తగ్గల ఎవరు కూడా. ఇక్కడ తీసుకునేవాడు తగ్గలేదు, అక్కడ వ్యాపారి తగ్గలేదు. అంటే ధార్మికులు ఇద్దరు ఎలా ఉంటారు అనేది ఇక్కడ దయానంద మహర్షి తెలియజేస్తున్నా. అంటే తీసుకునేవాడు ఏదైనా ధర్మంగా అడిగినా దానికి తగ్గడు, అంతే, అదే ఫైనల్ అంటాడు, లాలూచిపడాడు. అక్కడ అమ్మేవాడు కూడా ఒక రేటు పెట్టుకుంటాడు, దానికి లాలూచిపడాడు. ధార్మికులు అనేటటువంటి వాళ్ళ వ్యవహారము ఈ విధంగా ఉంటుంది. అటువంటి వారికి ఎప్పుడు లాభమే లాభం కలుగుతుందంట. లాభమే లాభం. గుర్తుపెట్టుకోండి, వ్యాపారం చేసినప్పుడు అట్లా ఉండాలంగా. వాడు ఏమో పోతున్నాడే అంటే పోనీ, అవసరం లేదు, పోయేవాడిని పట్టుకోలేము, మన రేట్ ఇది, తీసుకుంటే తీసుకోలేదంటే లేదు, బజారు రేటు చూసుకొని రాపో పోయి, మేమేమైనా ఎక్కువ అమ్ముతున్నామా చూసుకో. అర్థమవుతుందా? ఈ అబద్ధాలు చెప్పేవారికి దుర్దశ కలిగి దివాలా తీయుదురు. చూడండి, తప్పుడు వ్యవహారం ఉంటే అబద్ధాలు చెప్పి వ్యాపారం చేస్తుంటే వాళ్ళకు దుర్దశ కలుగుతుంది, దివాలా కూడా తీస్తారంట. అందుకని సమస్త మానవులు ఎల్లవేళలా అసత్యమును వదిలి సత్యముతోనే సమస్త వ్యవహారములు చేయుట అత్యంత ఉచితము. దీని వలన ధర్మ అర్థ కామ మోక్షములను పొంది ఎల్లప్పుడూ ఆనందంగా ఉందురు. సత్యమైన వ్యవహారం చేయాలి అంటున్నాడు. ఈవెన్ వ్యాపారమైనా సరే వ్యవహారం సత్యంగా ఉండాలి, అప్పుడు అతను సుఖిస్తాడు, ధర్మార్థ కామ మోక్షములను పొందుతాడని చెప్పి తెలియజేస్తున్నాడు. బాగుందా? ఓం.